TVS Group విజయగాథ. బస్సు సర్వీస్ నుంచి సిక్స్టీ ప్లస్ కంపెనీల అద్భుత ప్రయాణం, సామాన్యుల కలలకు సాకారం, విజయానికి మార్గదర్శకత్వం. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. మీరు ఇంతకు ముందు ఒక చిన్న కలతో లేదా ఒక సాధారణ ఆలోచనతో ప్రారంభించి ప్రపంచంలో వెలుగొందే బ్రాండ్గా ఎదగాలన్న ఆసక్తి కలిగి ఉన్నారా? అయితే ఈ వీడియో మీకు కావాల్సిన స్ఫూర్తి మరియు మార్గదర్శకాన్ని అందించబోతుంది. TVS Group విజయగాథ గురించి తెలుసుకుంటూ ప్రతి ఒక్కరికి విజయం సాధించడం అనేది అసాధ్యం కాదు అని తెలుసుకుంటారు. మీరు తెలుసుకోబోయే అంశాలు: టీవీఎస్ ఫౌండర్ సుందరం గారి తొలిమెట్టు. పంతొమ్మిది వందల పదకొండులో టీవీ సుందరం అయ్యంగార్ గారు ప్రారంభించిన ఈ బస్సు సర్వీసులు నేటి ప్రపంచంలో అరవైకి పైగా అనుబంధ సంస్థలు కలిగి ఉన్న సామ్రాజ్యంగా ఎలా ఎదిగాయో తెలుసుకోండి. విజయం పొందిన సంస్థ వెనుక ఉన్న కృషి. మీరు ఊహించని విధంగా ఏ ఒక్క రంగంలోనైనా ముందజ వేసేందుకు కఠోర శ్రమ అవసరం ఉంటుంది. TVS Group మనకు అనేక రంగాలలో తనదైన ముద్ర వేసిన విజయగాథను చూపిస్తుంది. ఇది చిత్తశుద్ధితో, నిరంతరం కృషితో సాధించవచ్చని మనకు బోధిస్తుంది. సామాజిక సేవల్లో TVS Group పాత్ర. విజయం పొందిన ప్రతి సంస్థకు ఉన్న సమాజానికి సహాయం చేయాలనే సామాజిక బాధ్యతను TVS Group ఎంతగా పరిగణిస్తుందో తెలుసుకోండి. పేద ప్రజల సహాయానికి ఈ సంస్థ అందించిన ఉపకారాలు, విద్య మరియు ఆరోగ్య రంగాల్లో చేసిన సేవలు చూస్తే మీ మనసు కదిలిపోతుంది. ముఖ్యమైన ఉత్పత్తులు మరియు సేవలు. TVS Group అందించిన ద్విచక్ర వాహనాలు మాత్రమే కాదు, financial services, supply chain management మరియు అనేక రంగాలలో దాని విశిష్టతను నిలబెట్టుకుంది. దేశ ప్రజలకు ఉపయోగపడే ఎన్నో ఉత్పత్తులు మరియు సేవలను రూపొందించడం ద్వారా TVS Group తనకంటూ ప్రత్యేక గుర్తింపును పొందింది. టీవీఎస్ విజయగాథ మీకు ఇన్స్పిరేషన్గా ఎలా ఉంటుంది? ఈ వీడియో చూసిన తరువాత మీకే ఒక ప్రశ్న ఎదురవుతుంది: నేను నా జీవితంలో ఎంత దూరం ఎదగగలను? ఈ గ్రూప్ స్థాపకులు టివి సుందరం అయ్యంగారు గారు సింపుల్ ఆలోచనతో ప్రారంభించి అనేక రంగాల్లో మన దేశాన్నే ప్రభావితం చేసే సంస్థను ఎలా నిర్మించారో తెలుసుకుంటారు. ఈ వీడియో ద్వారా TVS Group విజయగాథను చూడడం మాత్రమే కాదు, మీ వ్యక్తిగత జీవితంలో మీకు అవసరమైన స్ఫూర్తిని పొందండి. ఒక చిన్న ఆలోచన ఏ స్థాయిలో మార్పును తీసుకురావచ్చో, మీరు మనసు పెట్టి కష్టపడి పనిచేస్తే ఎంత పెద్ద విజయాన్ని సాధించగలరో తెలుసుకోండి.
మీరు చిన్న వ్యాపారం చేయాలనుకుంటున్నారా? లేదా ఒక పెద్ద ఆలోచనతో ముందుకు సాగాలనుకుంటున్నారా? ఈ వీడియో మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ వీడియో ద్వారా మనం స్ఫూర్తిని పొందే విషయం ఏమిటంటే, మనం కేవలం ఒక కుటుంబానికి మాత్రమే కాకుండా ఒక సమాజానికి ఎంత అవసరం అవుతుందో అర్థం చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసి మీలోని మార్పు కోసం ఒక మొదటి అడుగు వెయ్యండి. TVS Group అనేది భారతదేశంలోని అతిపెద్ద పారిశ్రామిక సంస్థల్లో ఒకటి. ఇది దేశవ్యాప్తంగా అనేక రంగాల్లో తన ప్రత్యేకతను నిలబెట్టుకుంది. ఒక సాధారణ బస్సు సర్వీసు వ్యాపారం నుంచి అరవైకి పైగా అనుబంధ సంస్థలుగా ఎలా విస్తరించిందో తెలుసుకోవడం ఆసక్తికరమైన విషయం. ఈ విజయగాథలో కీలకమైన అంశాలను పంచుకుంటూ మొదటి స్థాపన నుంచి ప్రస్తుత సమూహ స్థాయికి ఎలా ఎదిగిందో చూద్దాం. TVS Group స్థాపకుడు టివి సుందరం అయ్యంగారు. ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో తమిళనాడులో జన్మించారు. భారతదేశంలో ఒక బలమైన వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించాలన్న దృఢ సంకల్పంతో ఉన్నారు. బస్సు సర్వీసు ప్రారంభించడానికి ముందు ఆయన అతి చిన్న వయసులోనే అనేక రకాల వ్యాపారాలలో అనుభవాన్ని సంపాదించారు. ఆయన నిబద్ధత, శ్రమ మరియు వినియోగదారులకు విలువనిచ్చే విధానం ఆయనను ప్రత్యేక వ్యక్తిగా నిలబెట్టాయి. పంతొమ్మిది వందల పదకొండులో ఆయన తన నేటివ్ ప్లేస్ అయిన మదురైలో మొదటి బస్సు సర్వీసు ప్రారంభించారు. ఇది అప్పట్లో ప్రజలకు సురక్షితమైన, సమయపాలన కలిగిన ప్రయాణ సౌకర్యం అందించేది. ఇది బస్సు సర్వీసులు మొదలైన రోజులే కాబట్టి బస్సులు ప్రధానంగా గ్రామాల నుంచి పట్టణాలకు ప్రయాణించేవి. ఆ రోజుల్లో ప్రజలు రవాణా సౌకర్యాల కొరతతో సతమతమవుతుండగా సుందరం గారు ప్రజల ఆవశ్యకతలను అర్థం చేసుకొని వారికి ఉపయోగపడే సర్వీసులను అందించారు. సురక్షిత రవాణా, సమయపాలన మరియు కస్టమర్ సర్వీస్పై ఆయన చూపిన శ్రద్ధ ఆయనను విజయవంతమైన వ్యాపారిగా నిలబెట్టింది. ఆటోమోటివ్ రంగంలో ప్రవేశం. బస్సు సర్వీసుల విజయవంతం అవడంతో టివి సుందరం గారు ఆ పరిశ్రమలో మరింత విస్తరణ చేయాలని సంకల్పించారు. అందుకే ఆయన ఆటోమోటివ్ రంగంలోకి అడుగుపెట్టారు.
పంతొమ్మిది వందల అరవై రెండులో T V S Group motor cycle assembly plant ప్రారంభించింది. అప్పట్లో భారతదేశంలో స్వదేశీ మోటార్ సైకిల్ తయారీ వ్యవస్థ పెద్దగా లేదు. సుందరం గారు జావా మోటార్ సైకిళ్లను భారతదేశంలో అసెంబుల్ చేయడం ద్వారా ఆ లోటును తీర్చారు. భారతీయ మార్కెట్లో ఈ మోటార్ సైకిళ్లకు మంచి ఆదరణ లభించింది. ఇదే టీవీఎస్ గ్రూప్కు ఆటోమోటివ్ రంగంలో మరింత దృఢత్వాన్ని తీసుకువచ్చింది. కేవలం మోటార్ సైకిళ్ల తయారీలోనే కాదు, పంతొమ్మిది వందల ఎనభైలో సుజుకి కంపెనీతో కలిసి టీవీఎస్ సుజుకి అనే భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేశారు. ఈ భాగస్వామ్యం ద్విచక్ర వాహనాల ఉత్పత్తిలో విశేష విజయాలను సాధించింది. టీవీఎస్ సుజుకి టీవీఎస్ మోటార్ కంపెనీగా మారి భారతదేశంలో మోటార్ సైకిళ్ల తయారీలో ప్రధాన కేంద్రముగా నిలిచింది. ప్రస్తుతం టీవీఎస్ మోటార్ కంపెనీ ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా విస్తరించి రెండు చక్రాల వాహనాల రంగంలో అగ్రగామిగా నిలిచింది. విభిన్న రంగాల్లో విస్తరణ. TVS Group కేవలం ఆటోమోటివ్ రంగంలోనే కాదు, అనేక ఇతర రంగాల్లో కూడా తన వ్యాపారాన్ని విస్తరించింది. దీని ముఖ్య ఉద్దేశం వ్యాపార పునాదులను బలపరచడం మరియు విస్తృత విభాగాల్లో ఉనికి స్థాపించడమే. మోటార్ వాహనాల విడిభాగాల తయారీ, సప్లై చైన్ సొల్యూషన్స్ మరియు ఫైనాన్సింగ్ రంగాల్లో కూడా ఈ సంస్థ విస్తరించింది. ప్రస్తుతానికి TVS Group ఆటోమోటివ్ విడిభాగాలు, supply chain management, financial services, information technology మరియు రిటైల్ రంగాలలో విస్తరించి ఉంది. వీటిలో టీవీఎస్ సప్లై చైన్ సొల్యూషన్స్ వంటి సంస్థలు ప్రపంచవ్యాప్తంగా సేవలను అందిస్తూ ఉత్పత్తి సరఫరా నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఈ విభాగాల విస్తరణ ద్వారా TVS Group అన్ని రంగాలలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు పొందింది. కంపెనీల పెరుగుదల. మొదట్లో సాధారణ బస్సు సర్వీసుల సంస్థగా ప్రారంభమైన TVS Group ప్రస్తుతం అరవైకి పైగా కంపెనీలతో భారతదేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా కార్యకలాపాలు నిర్వహిస్తోంది. ఈ కంపెనీలలో ప్రధానమైనవి T V S Motor Company, T V S Credit Services, T V S Supply Chain Solutions మరియు సుందరం క్లేటన్ లిమిటెడ్ ఉన్నాయి. ఇవి ప్రతి రంగంలో విశేష విజయాలను సాధించి వినియోగదారుల విశ్వాసాన్ని గెలుచుకున్నాయి. సుందరం గారి విజన్, కఠిన శ్రమ మరియు వ్యాపార ప్రతిభ ఈ విజయానికి ముఖ్య కారకాలు. ప్రతిరోజు సామాన్య ప్రజల కోసం ప్రారంభించిన ఈ సంస్థ ఈ రోజుల్లో కోట్లాది ప్రజలకు సేవలు అందిస్తోంది. ఇది కేవలం వ్యాపార లాభాలకే కాకుండా సమాజానికి సేవ చేసేందుకు తన వంతు కృషి చేస్తుంది. ఈ విధంగా ఒక సాధారణ వ్యక్తి తన కృషితో, పట్టుదలతో ఎంతో పెద్ద విజయాన్ని సాధించగలిగాడో TVS Group విజయగాథ మనకు తెలియజేస్తుంది. ఇటువంటి మరిన్ని ఇన్స్పిరేషనల్ స్టోరీస్ మరియు Success Stories గురించి తెలుసుకోవాలనుకుంటే మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. Thank you.